ముమ్మిడివరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ మరియు వైసీపీ రాష్ట్ర నాయకులు పితాని బాలకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ బహిరంగ క్షమాపణ చెప్పాలని పేర్కొన్నారు. ప్రజాదరణ కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయటం సరికాదన్నారు. ఎటువంటి వివాదాలకు తావులేని చిరంజీవిపై వ్యాఖ్యలు చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నోరు మెదపటం లేదని అన్నారు.
మన్ననలు పొంది నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని దారుణమైన పదజాలంతో ఏదైతే ఒక సైకో అని మాట్లాడుతూ ఏదైతే సభలో నిండు సభలో మాట్లాడిన విధానం ఏదైతే ఉందో నిజంగా అది చాలా దురదృష్టకరమైన అది పరిస్థితి. ఎందుకనంటే ఒక అసెంబ్లీలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని ఆ రకంగా మాట్లాడడం అనేది ఇప్పటి వరకు అసెంబ్లీ చరిత్రలోనే ఎప్పుడు జరిగి ఉండకపోవచ్చు. ముఖ్యంగా బాలకృష్ణ యొక్క వ్యవహార శైలి మనం చూసుకున్నట్లయితే, అంటే మాట్లాడిన విధానం కావచ్చు, అలాగే అక్కడ ఏదైతే అతని హావభావాలు కావచ్చు, ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా అంటే ఒక సభాపతి అని కానీ ఒక అసెంబ్లీ అని కానీ, అంటే అసెంబ్లీ అంటే సాధారణంగా ఎన్నికైన ప్రజాప్రతినిధి ఒక దేవాలయంలో భావిస్తాడు. అలాంటిది ఆ అసెంబ్లీలో అతను రెండు చేతులు కూడా జేబులో పెట్టుకుని కళ్ళద్దాలు కళ్ళజోడు నెత్తి మీద పెట్టుకుని అతను మాట్లాడిన విధానం ఏదైతే ఉందో, అంటే ఎంత దారుణంగా మాట్లాడిన విధానం చూసి నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నిజంగా అంటే రాజకీయాల్లో ఇవాళ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వ్యవహరించాల్సిన తీరుది కాదని చెప్పి ప్రజలందరూ అసహించుకునే పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఒక పనికిమాలిన చర్యగా ఇవాళ అతను మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, అంటే అది ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు, ముఖ్యంగా చిరంజీవి గారి గురించి కావచ్చు, ఏదైతే చిరంజీవి గారి మీద అతను చేసిన వ్యాఖ్యలు కూడా మనం ఖచ్చితంగా ఇది తప్పు పట్టాలి. ఎందుకంటే చిరంజీవి గారు అనేది చాలా హుందాగల వ్యక్తి. మేము చిరంజీవి గారితో నాకు పరిచయం ఉంది. ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి నాకు ఆయనతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. చాలా గౌరవమైన వ్యక్తి, అసలు ఎవరిని కూడా కించపరిచే వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు చిరంజీవి గారు. ఎందుకంటే ఆయన క్లియర్గా ఎంత సంస్కారం ఉన్న వ్యక్తి అంటే, నిన్న ఏదైతే అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు ఇమ్మీడియట్గా స్పందించి నాకు ఆ రకమైన అవమానం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జరగలేదు అని చెప్పి వెంటనే ఆయన ఇండియాలో లేకపోయినా అక్కడ విదేశాల్లో ఉన్న ఇమ్మీడియట్గా స్పందించి ఆయన ఒక లెటర్ రూపంలో రిలీజ్ చేయడం అనేది నిజంగా ఆయన సంస్కారానికి ఆయన గొప్ప, అంటే సంస్కారానికి ఒక నిదర్శనం చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారి మీద ఆ రకమైన మాటలు మాట్లాడిన, అంటే ఎవడు అని చెప్పి ఏకవచనంతో కించపరిచేలా మాట్లాడిన జనసేన నాయకులు, జనసేన ఎమ్మెల్యేలు కూడా ఎవరూ స్పందించలేదు. ముఖ్యంగా జనసేనకు సంబంధించి పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో అది స్వయాన చిరంజీవి గారి తమ్ముడు, అలాగే ఎమ్మెల్సీగా శాసన మండలిలో ఇంకో తమ్ముడు ఉన్నాడు. ఇద్దరు కూడా ఎవరు స్పందించకపోవడం ఇది ఇంకా విడ్డు ఇది ఇంకా విడ్డూరంగా ఉంది. అంటే రాజకీయాల కన్నా ఏది ఎక్కువ కాదన్నట్టుగా వాళ్ళు ఇవాళ చిరంజీవి గారి మీద పడినటువంటి నింద కావచ్చు, చిరంజీవి గారిని మాట్లాడిన మాటలు కావచ్చు, వాళ్ళు స్పందించకపోవడం అనేది చాలా దారుణం. ఏదేమైనప్పటికీ అంటే ఇంత ప్రజాభిమానం కలిగినటువంటి చిరంజీవి గారు కావచ్చు, పేదవాడి గుండెల్లో చిరస్మరణీయమైన స్థానం ఏర్పరచుకున్నటువంటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, అతను బాలకృష్ణ గారు మాట్లాడిన తీరు నిజంగా చాలా బాధాకరం. అట్లాంటి ఈ సంఘటనలు పునరావృతం కాకుండా చంద్రబాబు నాయుడు అన్నా సరే ఒకసారి ఇలాంటి వాళ్ళని ఎవరైతే మాట్లాడుతున్నారో సభాపతి స్పీకర్ గారు కావచ్చు, సభానాయకుడు చంద్రబాబు కూడా ఖచ్చితంగా వీళ్ళని పిలిచి మందలించాల్సిన పరిస్థితి ఉంటుంది. లేదంటే ప్రజాప్రతినిధుల మీదే ఇవాళ ప్రజలకు ఒక అసహించుకునే విధంగా, ఇప్పటికే రాజకీయాలంటే చాలామందికి మేధావులకు కానీ ఒక ఉన్నతమైన విలువలు కల వాళ్ళకి కానీ రాజకీయాలంటే అసహించుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇలా ప్రవర్తన బట్టి ఇవాళ ఏదైతే బాలకృష్ణ ప్రవర్తించిన తీరు నిజంగా అది చాలా దారుణం. వ్యక్తిని చూస్తుంటేనే, అతను హావభావాలు చూస్తుంటేనే అతను ఏ రకంగా ఇవాళ అసెంబ్లీకి వచ్చాడు. ఎందుకంటే అతని మాటలు మనం బయట వింటూ ఉంటాం. ఏదైతే మహిళల గురించి, మహిళల పట్ల అతనికి ఎక్కడ గౌరవం ఉండదు. సభ సభల సభ సమావేశాల్లో అతను మాట్లాడే తీరు కావచ్చు, అలాగే అతన్ని అమితంగా అభిమానించే అభిమానించే ఫ్యాన్స్ను కూడా ఆయన ఏ రకంగా ప్రవర్తిస్తాడో, అతని ప్రవర్తన ఏమక వాళ్ళ పట్ల కూడా ఏ రకంగా ప్రవర్తన ఉంటుంది అనేది కూడా మనం చాలా సందర్భాల్లో చూసాం. అతని మానసిక స్థితి ఒకసారి ఖచ్చితంగా ఇవాళ అతన్ని డాక్టర్ల పర్యవేక్షణలో ఒకసారి చూడాల్సిన పరిస్థితి ఉంది. అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఇమ్మీడియట్గా ఇలాంటి వాళ్ళని, ఇలాంటి ప్రవర్తనని తీవ్రంగా ఖండించకపోతే ప్రజలే రేపు తగిన బుద్ధి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారనడానికి ఖచ్చితంగా ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి ఇవాళ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవరైతే బాలకృష్ణ ఉన్నాడో, ఇది సినిమా కాదు, ఇది నిజ జీవితం. ఇప్పుడు వరకు ఏదో నువ్వు సినిమాల్లో యాక్ట్ చేసిన డైలాగులకి లేకపోతే సినిమాల్లో యాక్ట్ చేసినటువంటి ఆ ఫైటింగ్లకి అది నిజమని ప్రజలు భ్రమించే రోజులు పోయినాయి. ఖచ్చితంగా ప్రతిదీ కూడా ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు. నీ ప్రవర్తన, నీ హావభావాలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా తప్పు పడుతున్నారు. ఇవాళ నువ్వు ఖచ్చితంగా జరిగినటువంటి సంఘటనకి నువ్వు వెంటనే క్షమించమని కానీ అపాలజీ అడిగి చిరంజీవి గారికి, అలాగే మా ప్రీతమ్మ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అపాలజీ అడగాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా అడిగి నీ సంస్కారాన్ని నిలబెట్టుకోమని చెప్పి మీడియా ద్వారా బాలకృష్ణ గారికి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీటు పెట్టడానికి గల కారణం, మరి ఇరవై ఐదో తేదీన మరి గౌరవ అసెంబ్లీ సాక్షిగా మరి బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ శాసనసభ్యులు హిందూపురం ఆయన గెలిచారు. వారు మాట్లాడిన తీరు ఏదైతే ఉందో అది చాలా బాధాకరం. సభ్య సమాజం కూడా సిగ్గుపడేలాగా మరి దేవాలయం దేవాలయం లాంటి అసెంబ్లీ వేదికగా ఆయన మాట్లాడిన మరి మాటలు చాలా బాధాకరం. మాట్లాడుకోవడం మాటలు మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే మా అధ్యక్షులు మరి గౌరవ అధ్యక్షులు మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి సైకోగా ఆయన అభివర్ణిస్తూ ఉన్నాడు. మరి ఆ భాష చాలా అభ్యంతరకరం. బేషరతుగా క్షమార్పణ చెప్పాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన దానికి సభలో, అలాగే బాలకృష్ణ మాట్లాడిన దానికి ఇద్దరు కూడా ఎవరు మాట్లాడిన దానికి కూడా ఒకరికొకరికి సంబంధం లేకుండా, కోన్సైడ్ లేకుండా వాళ్ళిద్దరూ కూడా మరి విభిన్న పద్ధతుల్లో మాట్లాడిన తీరుకి మరి అసెంబ్లీ సాక్షిగా మరి ఎవరైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారో వారు కూడా దాని మీద ఇంతవరకు స్పందించకపోవడం మరి చాలా బాధాకరం. అలాగే దాని మీద ఏదైతే జరిగిందో దాని మీద మరి గౌరవ చిరంజీవి గారు మరి వివరణ ఇవ్వడం, మరి వారు ఏదైతే మాట్లాడారో దానికి పూర్తి విభిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజున పేరు నాని గారు ద్వారా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆప్యాయతగా ఆయన్ని ఆహ్వానించడం, అలాగే వారికి లంచ్ ఏర్పాటు చేసి వారి కోరికలు ఏదైతే ఉన్నాయో, టికెట్లు మరి పెంచాలనే కోరికలు ఏదైతే ఉన్నాయో దాని మీద మాట్లాడడం. మరి ఆ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళకందరికీ కూడా సానుకూలంగా స్పందించి టికెట్లు పెంచుకునే దానికి పర్మిషన్ ఇవ్వడం, ఇవన్నీ కూడా జరిగినాయని సాక్షాత్తు చిరంజీవి గారు మాట్లాడడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఎవరైనా సరే చిరంజీవి గారిని ఒక మాట మాట్లాడితే మరి ఆయన ఒంటికాల మీద లేసే మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన సోదరుడు మరి ఈవేళ కనీసం ఊసు పలుకు లేకుండా ఆయన ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే తండ్రి సమానులైన మరి చిరంజీవి గారిని మరి బాలకృష్ణ మాట్లాడిన తీరుకి మీరు వెంటనే స్పందించాలి. ఖచ్చితంగా మరి మీరు స్పందించకపోతే మీరు అధికారమే మీకు పరమార్థంగా మీరు భావిస్తున్నారని, ఏదైతే మీ అన్నగారి మీద ఉన్న మీ ప్రేమ అనేది మరి నిజం కాదని, ఎందుకంటే బాలకృష్ణ గారు మాట్లాడే విధానం ఏదైతే ఉందో ఆయన మద్యం సేవించి మరి మాట్లాడిన మాట్లాడినట్టుగానే ఉంది. ఎందుకంటే ఆయన జేబుల్లో చేతులు పెట్టుకోవడం కానివ్వండి, ఆయన లాంగ్వేజ్ కానివ్వండి.